పునీత మర్చిపోయాడు నిన్ను. తిరుగు ప్రయాణం కూడా ఫ్లైటేనా?
8 hours 1 hour వచ్చేసరికి బాగా
మీ డాడీని అమెరికాకు పంపించినంతగా.
అంటుంది మళ్ళీ తిరుగుతుంటుంది.
ఏంది మీ వారు కోపంగా ఉంటారు ఎప్పుడు, ఏమన్నా
వెళ్ళిపోతాడు.
అని ముందు ముందుగానే వెజ్ తిందులే అని చెప్తుంది అనమాట మా చిన్నమ్మాయి.
నొక్కరా ఎక్కడ?
చాలండి, ఇంతకంటే మనకి ఏం కావాలి అని చెప్పేసి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇప్పుడైతే బెంగళూరు ఎయిర్పోర్ట్కి వచ్చేసామండి. నేను ఇది ఫస్ట్ టైం అనమాట రావటము. నాకు చాలా భయం వేసింది, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా బయటికి వెళ్ళాలి అని చెప్పేసి. మా పెద్దమ్మాయి స్ట్రైట్గా నిలబడి ఇక్కడ ఉన్నానమ్మా అని చెప్తూ ఉంది, హాయ్ అని చెప్తూ ఉందండి. నాకు అప్పుడు ఊపిరి పీల్చుకున్నట్టు అయిపోయిందనమాట. కానీ ఇక్కడ బెంగళూరుకి రాగానే మన సబ్స్క్రైబర్స్ గుర్తుకొచ్చారండి. చాలామంది బెంగళూరుకి వచ్చినప్పుడు మా ఇంటికి రండి అక్క అని చాలామంది ఇన్వైట్ చేశారు. కాబట్టి కర్ణాటక వాసులందరికీ ఒక పెద్ద హాయ్ అని చెప్తూ ఉన్నాను.
పునీత మర్చిపోయాడు నిన్ను, మల్లిక లేదా మల్లిక లేదా అని అడుగుతున్నాడు. మళ్ళీ తిరుగు ప్రయాణం కూడా ఫ్లైటేనా?
ఫ్లైట్ చేసేది
అబ్బా
డాడీకి 8 hours 1 hour వచ్చేసరికి బాగా సంతోషంగా ఉంది.
అదే కదా, ముందు కూర్చో.
ఏం డాడీ ఫస్ట్ ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ చెప్పు.
పునీత ఏంటి అవి ఆడ తిరుగుతా ఉంది అది అడ ఆడ
ఏది ఏం తిరుగుతుందా?
అక్కడ స్తూపం లెక్క అదే పైన తిరుగుతా ఉంది చూడు.
అదే అది రాడారు.
ఇంకా ఆ తర్వాత మామూలుగా ఎయిర్పోర్ట్లో మాకు శాండ్విచ్ ఇచ్చారు, నేను తినలేదని చెప్పాను కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలకి ఇచ్చాను. అలాగే మావారు ఎయిర్పోర్ట్లో ఏ విధంగా చిన్న పిల్లోడిలాగా ప్రవర్తించారండి, ఆ విశేషాలు పిల్లలతో చెప్తూ ఉన్నాను.
బాగుందే పునీత?
బాగుంది, డీసెంట్ గానే ఉంది.
ఎన్ని కిలోమీటర్లు మైసూర్?
మరి అంత జనాలు నువ్వు అన్నట్టు నువ్వు చెప్పినంత హైప్ లేదు.
150.
కాదు, వాళ్ళ మీ డాడీని అమెరికాకు పంపించినంతగా వాళ్ళ కొలీగ్స్ అంట అందరూ హ్యాపీ జర్నీ హ్యాపీ జర్నీ అని.
అవునా?
సార్
ఇంకా వాళ్ళ మేడం ఎవరో ఫోన్ చేసింటారు, ఇట్లా చుట్టూరు చూపిస్తున్నాడు ఎయిర్పోర్ట్ ఇది ఎయిర్పోర్ట్ ఇది అని.
సార్ నెంబర్ రాసుకో. ఆమె పేరు రాజేశ్వరి
బిగినర్స్ నీకంటే సెకండ్ టైం కదా.
సార్, పేరు Rajeshwari.
All the best sir, all the best sir, ఫ్యామిలీతో కపుల్స్ పోతున్నారు.
నంబర్ చెప్తా.
ఓకే సార్, ఉంటా సార్, ఫ్లైట్ ఎక్కుతుంది సార్, పైకి పోతుంది.
ఇంకప్పుడు.
ఇంకా వద్దులే దేవుడా. వాళ్ళ అటెండర్ మేడం ఎవరో చేస్తున్నారు మేడం, వాళ్ళ మేడం చూడండి మేడం ఇక్కడ రెడీగా కూర్చున్నాం ఇంక వెళ్ళటానికి. పాపము అది సెల్లులో టర్న్ చూపించడానికి లేదు, ఆ సెల్లుని ఇట్టా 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 ఇట్ట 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 చూపిస్తున్నాడు. ఏం అర్థమవుతుంది పాపం ఆమెకి.
నిజంగా మా వారు చాలా అంటే చాలా సంతోషంగా ఫీల్ అయ్యారండి. నిన్న మన సబ్స్క్రైబర్స్ అందరూ హ్యాపీగా వెళ్ళిరండి, అందరూ హ్యాపీ జర్నీ హ్యాపీ జర్నీ అని చెప్పారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక వందనాలండి. ఇంకొకరు ఏమన్నారంటే వయసుతో పని లేదండి, ఎప్పుడు వెళ్ళినా మనసులో ఆనందం ఉండాలి అని అన్నారు. నిజంగా ఆ మాట 100% కరెక్ట్ అండి. మనసులో ఆనందం ఉంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చండి.
ఏసీ బస్సు ఈ నుంచి టౌన్లోకి
ఎక్కడా ఎక్కొచ్చు. అక్కడ నుంచి జర్నీ ఏమో తప్పిపోయాయి కదా నీకు, 9-10 గంటలు పట్టేది.
అక్కడ నుంచి జర్నీ హాఫ్ అన్ అవర్ 1 hour అంటే ఇక్కడ నీకు 2 గంటలు పట్టింది.
ఇక్కడ
ఇక్కడ 2 గంటలు పడుతుంది.
అట్లనా?
కార్ అయినా అంతే కదా అక్క. ఇట్లా మెట్రో
ఇంకా కార్ అయినా కూడా బెంగళూరు ఎంటర్ అయిన తర్వాత నీకు 2 గంటలు పడుతుంది కదా
కారు 1 అవర్ పడుతుంది, 1 అవర్.
కార్ అయినా
కార్ అయినా కూడా మరి.
ఏదైనా అంతే, మీరు వచ్చే టైంని బట్టి ఉంటుందిలే.
హాఫ్ అన్ అవర్ మెట్రో పడితే నా బెస్ట్.
సరే బుక్ చేసుకుని వచ్చి
హైదరాబాద్ వచ్చాక.
ఇంకా ఇప్పుడైతే మధ్యాహ్నం 1:30 అయిందండి. బాగా ఆకలి అవుతుంది. స్పైసీగా ఉన్నటువంటి హోటల్కి తీసుకెళ్ళమని చెప్తే A2B హోటల్కి తీసుకొని వెళ్ళారు. ఇంకా పిల్లలు ఆర్డర్ ఇచ్చి తెచ్చే లోపల కొంచెం టైం పడుతుంది కదా, అంత లోపల మా వారు ఏం చేశారంటే మొలకల ప్యాకెట్ కొనుక్కోయినారండి. అందరికీ కొంచెం కొంచెం పెడుతూ ఉన్నారు, తింటూ ఉన్నాము.
ఎప్పుడో వస్తాం అంతే నేను పెద్ద తలకాయ పో పోయేటప్పుడు ఏం లేదు అంటారు, మళ్ళీ నీకు అంటారు. అంటే మన ఇంతకు మళ్ళీ
23వ తేదీ
10,000 ఉండేది కదా, ఇంకా
ఇక్కడే ఉండేది.
టెన్కే ఉండేది.
మీరు 11 కంతా వెళ్ళిపోతారు, ఇక్కడికి 9 కంతా ఉండాలి.
ఎందుకంటే మనం
మనం అక్కడ 4 స్టార్ట్ అవ్వాలి, 5 స్టార్ట్ అవ్వాలి.
ఇంకా ఇప్పుడైతే అందరం కలిసి మినీ మీల్స్ ఆర్డర్ ఇచ్చేసాము. ఇందులో మాత్రము మామూలుగా సాంబార్ అన్నము, పులిహోర, కర్డ్ రైసు, ఇంకా చపాతీ కర్రీ అలాగా ఇచ్చారనమాట. నాకెందుకో సాంబార్ అన్నంలో ఒట్టి సాంబారే కనపడుతుంది, పులిహోరలో అంత పొడి పొడిలాగా కనపడుతుంది అనమాట. నాకు అంత పెద్దగా నచ్చలేదండి. వైట్ రైస్ ఉంటే కొంచెం ఎల్లిపాయ పొడి కలుపుకొని తినింటే బాగుండని అనుకుంటూ ఉన్నాను.
ఏంది మీ వారు కోపంగా ఉంటారు ఎప్పుడు, ఏమైనా ఇష్టం లేదా టూర్ అంటే అని అనుకుంటారు.
ఎవరు
హ్యాపీగా నవ్వు.
ఎవరు కాదు కాదు.
ఇంకా అలాగే చాలామంది నిన్న ఏం మెసేజ్ పెట్టారంటే, మీరు కర్నూలు నుంచి బెంగళూరుకి వెళ్ళారు కదా, ఫ్లైట్ టికెట్ ఎంత అవుతుందండి అని అడుగుతూ ఉన్నారు. ఆఫర్స్ ఉన్నప్పుడు బుక్ చేశారండి. 2500, 2700 అలా పడుతుందన్నమాట ఒకరొకరికి. సో ఓకేనా. ఇంకా ఇప్పుడైతే బయలుదేరాం కదా. ఇక్కడ వాతావరణం నిజంగా మామూలుగా నంద్యాలలో కొంచెం ఎండలు ఎక్కువగానే ఉన్నాయి, కానీ బెంగళూరులో చాలా చల్లగా ఉంటుంది అని అనుకుని వచ్చాం, కానీ ఏమీ చల్లగా లేదండి. ఇక్కడ కూడా ఎండలు బాగా వాంచుకుంటున్నాయి అన్నమాట.
ఇంకా సాయంత్రం 5 గంటలు అయ్యేసరికి మనకు కాఫీ తాగితే కానీ మైండ్ పనిచేయదు కదండి అని చెప్పేసి ఇక్కడ దిగామన్నమాట. నేను ఫస్ట్ దిగంగానే కాఫీ మామూలుగా అప్పటికప్పుడు రెడీ చేస్తున్నారా లేకపోతే ప్లాస్కులలో పోసిస్తున్నారా అని చూస్తానన్నమాట. నాకైతే ప్లాస్కులలో ఉన్నటువంటి కాఫీ అయితే అస్సలు తాగబుద్ధి కాదండి. అప్పటికప్పుడు రెడీ చేసే కాఫీ ఒక్క చుక్కైనా చాలని చెప్పేసి అలాగా చూసి దిగి తాగుతామన్నమాట. ఇలాంటి అలవాటు ఎంతమందికి ఉంది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ ఎక్కువ శాతం ఏంటంటే బెంగళూరులో కొబ్బరి చెట్లు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అలాగే క్లైమేట్ కూడా అప్పటికప్పుడు మోడంగా వస్తుంది, అప్పటికప్పుడు ఎండగా ఉంటుందన్నమాట. సరే, ఫస్ట్ రోజు మనము ట్రిప్ మేము ప్లాన్ చేసుకునేది మాత్రం బృందావన గార్డెన్స్ అండి. మనకు మైసూర్ నుంచి అయితే మాత్రము 22 కిలోమీటర్ల దూరంలో బృందావన గార్డెన్స్ ఉంటుందన్నమాట. ఇంకా అందవే వెళ్ళేటప్పుడే మనం చూసుకొని వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలాగ వెళ్తూ ఉన్నాము. బాగా వానమాడం వచ్చేసిందండి, వర్షం పడుతూ ఉందన్నమాట. ఇక్కడ అసలు వాతావరణము కొంచెం పల్లెటూరు వాతావరణం ఉందన్నమాట. నాకు అప్పుడు భలే హ్యాపీ అనిపించిందండి. ఇంకా ఈ వర్షంలో మధ్యలో మామూలుగా ఇక్కడ ఆగామండి. మనకు సిఎన్జి అని ఈ విధంగా గ్యాస్ పట్టించుకుంటారంట, నాకైతే తెలీదు. ఇక్కడ వెహికల్స్ ఆల్మోస్ట్గా ఇలాగనే గ్యాస్ పట్టించుకొని నడుపుతూ ఉంటారంట. మనకైతే కర్నూలులో వచ్చింది కానీ నంద్యాల ఇంతవరకు అయితే రాలేదండి. ఇంకా ఆ తర్వాత పిల్లలు పాటలు పెట్టేసుకొని ఈ విధంగా ఎంజాయ్ చేస్తూ బయలుదేరామన్నమాట. ఒక్కొక్కసారి ఏంటంటే కొన్ని కొన్ని సంతోషాలు జర్నీలోనే హ్యాపీగా ఫీల్ అవుతాం కదండి. ఆ పాటలు మనం మధ్య మధ్యలో పిల్లలు ఏదో ఒకటి జోక్స్ వేస్తూ ఉంటారు, భలే హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా ఇప్పుడైతే టోటల్గా బృందావన్ గార్డెన్స్కి అయితే వచ్చేసామండి. ఇంకా ఇక్కడ టైమింగ్స్ మాత్రము మామూలుగా సోమవారం నుంచి ఆదివారం వరకు ఖచ్చితంగా ఉదయం 6 నుంచి నైట్ 8 వరకు ఓపెన్లోనే ఉంటుందండి. ఇంకా ఎంట్రన్స్ మాత్రము ఇలాగా ఉంటుందన్నమాట. సో టికెట్ వచ్చేసి ప్రతి ఒక్కరికి 50 రూపాయలండి. ఇంకా మా చిన్నమ్మాయి ఇక్కడ బెంగళూరులో ఉంది కాబట్టి ఆల్రెడీ ఇక్కడ ప్రదేశాలన్నిటినీ చూసింది కాబట్టి చాలా ఫాస్ట్గా వెళ్తూ ఉందండి. ఇంకా నాకు కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పాను కదా అని చెప్పేసి చల్లగాలి వీస్తూ ఉందండి. ఇక్కడ డ్యామ్ ఉందన్నమాట. ఈ డ్యామ్ పేరు వచ్చేసి కృష్ణరాజసాగర డ్యామ్ ఉందండి. ఇది ఇక్కడ ఆనుకొని ఈ బృందావన గార్డెన్స్ ఉండటం వల్ల ఇక్కడ నీటి కొరత అనేది లేదనమాట. ఆ చల్లగాలి వీచటం వల్ల నేను వెంటనే ఇంకా శాలువ కప్పేసుకున్నానండి.
ఎట్లా కొంచెంసేపు ఆగుదామా బుందా? మళ్ళీ ఎటో వెళ్ళిపోతాడు.
నాకైతే ఈ నీటి సౌండ్ భలే ఇష్టం అండి. ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి. మనం ఎక్కడికైనా రిజర్వాయర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, ఆ సౌండ్ని చూసే నాకు ఒకలాంటి ఆనందం అనిపిస్తుంది అనమాట. మెయిన్గా బృందావన్ గార్డెన్స్కి రావాలి అని అనుకున్నప్పుడు కూడా మనం కొంచెం టైం స్పెండ్ చేసి బాగా హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టు రావాలండి. హడావిడి హడావిడిగా వచ్చి వెళ్ళకూడదనమాట. ఇంకా ఇప్పుడైతే మ్యూజికల్ ఫౌంటైన్ని చూడ్డానికి అని చెప్పేసి ఇక్కడ ఈ టైమింగ్స్ ఏంటంటే గాన 7 నుంచి 8 వరకు పెడతారండి. ఈ షోని చూడ్డానికి చాలామంది వస్తారనమాట. నా సజెషన్ ఏంటంటే గాన బృందావన గార్డెన్స్కి రావాలి అని అనుకునే వాళ్ళు 4:30కు వచ్చామనుకో చక్కగా దరిదాపు ఏంటంటే గాన ఇది 60 ఎకరాలలో ఉంది కాబట్టి మనము 2-3 గంటలు కేటాయించినామనుకోండి, 4:30 నుంచి 6:30 వరకు మొత్తం అంతా చూసేసి ఇందులో ఏంటంటే అందమైన మొక్కలైతేనేమి, అలాగే బోట్ రైడింగ్ అయితేనేమి చక్కగా చాలా అంటే చాలా బాగున్నాయన్నమాట. అన్నీ చూసేసి ఈ మ్యూజికల్ ఫౌంటైన్ని చూడ్డానికి కరెక్ట్గా 7 గంటలకు కూర్చున్నామనుకో హ్యాపీగా చూసేసి చక్కగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. అంత బాగుంటుందండి. అసలు సాంగ్స్ పెడతారు, దాన్ని పట్టించి మ్యూజిక్ని పట్టించి ఆ వాటర్ ఫౌంటైన్ అనమాట ఇలా ఇలా ఆడుతూ ఉంటే మన మనిషికి ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందంటే నేను మాటలలో వర్ణించలేను. ఇది చూడడానికైనా మనం వెళ్ళాలండి కంపల్సరిగా. కాబట్టి తప్పకుండా నేను చెప్పినట్టుగా టైమింగ్స్ పాటించి వెళ్ళండి.
సాంగ్ని బట్టి.
ఈ విధంగా రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరిస్తారు కాబట్టి మనం చక్కగా ఆస్వాదించవచ్చు. అలాగే లైట్లు మాత్రము ఈ విధంగా షో అనేది ప్రతిరోజు 7 గంటల నుంచి 8 గంటల వరకు ఉంటుందండి. తప్పకుండా వచ్చేసి ఇలాగా చూసేయండి. ఇంకా ఇక్కడ చూడండి మంది ఎంతమంది కూర్చున్నారంటే చుట్టూరు కూర్చొని ఆ షో అయిపోయిన వెంటనే బయలుదేరతారనమాట.
ఎట్లుంది? ఎట్లుంది సోనీ? ఇండియా సాంగ్ కూడా.
ఇక్కడ మామూలుగా మేము ఫ్రైడే వెళ్ళామండి. కాబట్టి నెక్స్ట్ వీకెండ్స్ అంటే శనివారం, ఆదివారం ఉన్నాయి కాబట్టి చాలామంది శుక్రవారం కూడా ఇలా గడపడానికి అని చెప్పేసి వస్తూ ఉంటారు. ఇంకా మేమైతే స్నాక్స్ తినడానికి అని చెప్పేసి మా అన్నయ్య కొడుకు మాత్రం పాప్కార్న్ తీసుకున్నాడు. నేనైతే ఎప్పుడైనా కూడా స్వీట్ కార్నే తీసుకుంటానండి. కానీ స్వీట్ కార్న్లో ఇక్కడ కారం ఎక్కువగా వేశారనిపించింది. మనకు మామూలుగా బటర్ వేస్తారు కదా, ఆ బటర్ కూడా కొంచెం లైట్గా స్మెల్ వచ్చిందండి. కానీ స్వీట్ కార్న్ మాత్రము టోటల్గా బాగానే కలిపి ఇచ్చారు, మంచిగా తినాలనిపించింది. ఇంకా ఆ తర్వాత మా పెద్దమ్మాయి చూడండి, ఇంకా లోపలికి వెళ్దాం రాండి తినుకుంటా అని చెప్పేసి మా చిన్నమ్మాయి ఇద్దరు కలిసి బయలుదేరుతూ ఉన్నారు. మా చిన్నమ్మాయి ప్రతిదీ ఏదైనా కూడా ప్లాన్ పక్కాగా తయారు చేస్తుందండి. మంచిగా ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి, ఇంత టైంలోనే మనం ఉండాలి, ఈ టైంకి అక్కడికి వెళ్ళాలి అనేది బాగా చక్కగా ప్లాన్ చేస్తుంటుంది అనమాట. ఇంకా పెద్ద ఆమె మాత్రము నిజంగా మెతకొల్లేనండి, చిన్నోళ్ళే గట్టోళ్ళు అనమాట. ఇంకా మెయిన్గా ఈ గార్డెన్కి రావటానికి ఏంటంటే గన మనము పగులు వచ్చామనుకో కొంచెం చూడాల్సిన ప్రదేశాలన్నీ పగులు చూసేటివి ఉంటాయి, నైట్ చూడాలనుకునేటివి నైట్ చూసేవి ఉంటాయి అన్నమాట. సో కాబట్టి 4:30కి రావటం బెటరు. మామూలుగా ఈ తోట వచ్చేసి మహారాజుల తోట అండి. సాయంత్రం అయిందంటే అక్కడ ఉన్న రాజ కుటుంబీకులందరూ ఇక్కడికి వచ్చి కాలక్షేపం చేసేవారు. ఇంత పెద్ద తోట ఎలా కట్టించారో, ఎలా మెయింటైన్ చేశారో నిజంగా భలే ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు మనం ఏంటంటే దేశ విదేశాల నుంచి వచ్చి మనము పర్యాటకులము లక్షల మంది వచ్చి చూస్తారండి. మైసూరుకి వచ్చారు అంటే కంపల్సరిగా బృందావన గార్డెన్స్ చూసే యాత్ర అనేది కంప్లీట్ చేస్తారనమాట. అంత బాగుంటుందండి. ఇక్కడ మామూలుగా ఏంటంటే గాన సరస్సు gardens, botanical gardens, water fountains, అలాగే బోట్ రైడ్ ఇలాగా అన్నీ ఉన్నాయి కాబట్టి బాగా ఎంజాయ్ చేయొచ్చండి. పిల్లల్ని పిలుచుకొని వచ్చామనుకో బోట్ రైడింగ్ బాగుంటుంది కదా. సో ఈ విధంగా మనము ఈ లైట్ల మధ్యలో ఈ ఫౌంటైన్స్ చూడడం కూడా మన మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు మనం టూర్లకు వస్తూ ఉండాలండి. లేకపోతే ఎంతసేపు ఉన్నా ఇంట్లోనే చేసుకుంటా పెట్టుకుంటా చేసుకుంటా ఇదే తప్ప మనకి ఇంకో మరో ప్రపంచం ఉండదండి. మెయిన్గా ఆడవాళ్ళకైతే వంటిల్లో ఒక స్వర్గం లాగా అంకితం అయిపోతూ ఉంటాము. అలాంటప్పుడు ఇలాగా మనం వచ్చి కొంచెం టూర్లకు వచ్చామనుకో మన మనసు కూడా హ్యాపీగా ఉంటుందన్నమాట. చెట్లు మాత్రము ఇక్కడ చిన్న చిన్న చెట్లు మాత్రమే కనపడుతున్నాయి. డే టైం అయితే నీట్గా కనపడతాయండి. ఇక్కడ లైట్లు కూడా పూర్తి అంత పెద్దగా అన్ని లైట్లు అయితే వేయలేదండి. ఎందుకంటే నెక్స్ట్ సీజన్ మనకు ఈ మంత్ లాస్ట్ అంటే ఆగస్ట్ సెప్టెంబర్ లాస్ట్ నుంచి ఇంకా సీజన్ అనమాట, 2 నెలలు కాబట్టి ఆ మధ్యలో దసరా నవరాత్రులు వస్తాయి కాబట్టి అప్పుడు ఈ బృందావన గార్డెన్ అనేది ఇంకా కలర్ఫుల్గా విద్యుత్ దీపాలతో బాగా అలంకరిస్తారనమాట. సో డ్యామ్కు కూడా మొత్తం లైట్స్ వేసేస్తారు. ఇక్కడ ఫౌంటైన్లకి ఇంకా ఎక్కువ లైట్స్ వేస్తారు. అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎవరైనా వెళ్ళాలి అని అనుకునే వాళ్ళు తప్పకుండా వెళ్ళండి, చూడండి. మెయిన్గా దసరా అప్పుడు మాత్రం ఎక్సలెంట్గా రెడీ అవుతుందంటండి ఈ బృందావన గార్డెన్స్ అన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి మొత్తము అంటే ఇది 60 ఎకరాలు ఉంది కాబట్టి నలుదిక్కల ఇటు అటు అటు అంతా చూసుకొని మనము వచ్చేస్తే బాగుంటుందన్నమాట. ఇంకా ఇక్కడ కూర్చొని మేమైతే ఇంకా స్వీట్ కార్న్ తింటూనే ఉన్నానండి. పెద్ద గ్లాస్ నిండా ఇచ్చారనమాట. అయితే మాకు కొంచెం కారం అనిపించాయి కదా అని చెప్పేసి అందరము తినేసి నీళ్ళు తాగేసామండి. ఇక్కడ ఏంటంటే మనకు ఫొటోస్ తీసుకోవటానికి ఉండదన్నమాట. ఆ లైట్ కింద ఫొటోస్ అంత బాగా కనపడవండి. ఎందుకంటే బ్లూ లైట్ కింద బ్లూ లాగా ఫేస్ వస్తుంది, మనకి రెడ్ లైట్ కింద రెడ్ లాగా అలాగా కనిపిస్తుంది అని చెప్పేసి ఎక్కడన్నా ఫొటోస్ దిగితే బాగుంటుందా, మనకి మామూలుగా పాయింట్ పెట్టింటారు కదండి కొన్ని చోట్ల ఫొటోస్ తీసుకోవాలి అని చెప్పేసి, ఇలాగ మా పెద్దమ్మాయి షూట్ చేస్తూ ఉందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇక్కడ వచ్చేసాం, మేము ముందుకు వచ్చేసాం అనమాట. మనకేంటంటే లేట్ అయ్యే కొద్దీ లైట్లన్నీ బంద్ చేస్తూ ఉంటారు కాబట్టి చీకటిగా ఉంటుంది. ఇంకా మేమైతే ఒక చోటికి వచ్చేసి ఈ విధంగా ఫొటోస్ దిగుతూ ఉన్నామండి. అసలు ఈ బృందావన గార్డెన్స్ని చూస్తే అప్పట్లో రాజులు విహరించటానికే ఇన్ని ఎకరాల తోట పెట్టుకున్నారా అని అనిపిస్తుందండి. అంత బాగుందన్నమాట.
వెజ్ నాన్ వెజ్
ప్రశాంతంగా తినాలనుకుంటున్నా నేను.
జ్వరం వచ్చిందని ముందు ముందుగానే వెజ్ తిందులే అని చెప్తుంది అనమాట మా చిన్నమ్మాయి.
నాన్ వెజ్
డాడీ చూసుకుని దిగు.
చలిగాలి.
టోటల్గా ఈ చెట్టు కింద నిలబడి కొన్ని ఫొటోస్ అయితే దిగేశాము.
ఏం చేయాలి? నొక్కరా? ఎక్కడ ఫోటో నొక్కట్లేదా?
ఏమొస్తా?
వారిని లేదు చిన్న,
ఇది ఉంది రిమోట్ ఉండాలి, రిమోట్ తెచ్చేది సార్.
ఇక్కడ వచ్చి నొక్కు. అదే ఇంట్లో ఉంది రైట్ సైడ్ నొక్కు.
రిమోట్ మాడ టీవీ కాడ పెట్టింది.
ఇక్కడ ఉండి నొక్కు. డాడీ
అంతేనా?
అంతే.
నువ్వు ఇట్లుండు మా, లెఫ్ట్ కొంచెమా.
మనం ఎప్పుడు ఏ యాత్రలకు పోయినా కూడా ఫొటోసే మిగిలిపోతాయండి. అవి చూసుకొని మనము మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఉంటామన్నమాట. సో ఏదైనా కూడా మనం ఏ యాత్రలకు వెళ్ళినా కూడా ఇంటికి వచ్చిన తర్వాత మనం ఫస్ట్ డే ఏ విధంగా గడిపాము అనేది ఒక బుక్లో రాసి పెట్టుకోవాలి. మన అనుభవాలు ఏంటి, కొన్ని కొన్ని ఏంటంటే మనం మర్చిపోయి ఉంటాము. కొంచెం వయసు వచ్చిన తర్వాత ఆ బుక్ తెరిచి చదువుకున్నామనుకో భలే మనసుకు హ్యాపీగా అనిపిస్తుందండి. ఎంతమంది యాత్రలకు పోయి వచ్చిన తర్వాత డైరీ రాస్తారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ రూమ్కి వెళ్ళాలి. మేము బయటికి వచ్చేసరికి కరెక్ట్గా 9 అయిందండి. మా చిన్నమ్మాయి మాత్రం ఎక్కువగా రీల్స్ చూస్తూ ఉంటుందండి. దానికి ఎక్కువగా మామూలుగా నాన్ వెజ్ ఇష్టం అనమాట. సరే RRR హోటల్లో చాలా బాగుంటుంది అని చెప్పేసి అక్కడికి వెళ్ళింది. అక్కడ వెజ్ అస్సలు లేదండి, ఓన్లీ నాన్ వెజ్, మనకు బిర్యానీ అలాంటివి బాగుంటాయంట. అయితే మా పెద్దమ్మాయి ప్యూర్ వెజిటేరియన్ అండి. కాబట్టి ఇక్కడ vegkourt అని ఈ RRR హోటల్కి యువతల ఒక 5-6 హోటల్ని తప్పించి చూస్తే ఈ హోటల్ ఉంటుందన్నమాట. దీంట్లో కూడా చాలా బాగుందండి. ఇంకా మేము ఈ విధంగా బటర్ నాన్ ఒక కర్రీ ఆర్డర్ చేసేసాము. అయితే ఇక్కడ మాత్రము గోబీ సూపర్గా చేశారండి. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా ఇప్పుడైతే బయలుదేరామండి. సో ఈ విధంగా ఈరోజైతే ఇలాగ గడిపేసామన్నమాట. మెయిన్గా ఉదయము కరెక్ట్గా మేమైతే కర్నూలులో 12 గంటలకు ఎక్కాము. బెంగళూరులో 1:30కు దిగాము. హోటల్కి వెళ్ళాము, బృందావన్ గార్డెన్స్ చూసుకున్నాము. మళ్ళీ హోటల్కి వెళ్ళేసి భోంచేసుకొని ఈ విధంగా సమన్వయ రెస్టారెంట్కి అయితే వచ్చేసామండి. ఈ రెస్టారెంట్ కూడా ఆన్లైన్లోనే బుక్ చేసిందండి. మామూలుగా రివ్యూస్ చూస్తారు కదా, ఎలా ఉంది ఏంటి, ఆ రెస్టారెంట్కి పోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే అడిగి కనుక్కొని బుక్ చేసిందనమాట. ఇది రేటు వచ్చేసి మామూలుగా 24 అవర్స్కి 2200 అలా పడిందండి. మొత్తము 2 రూమ్స్ బుక్ చేసుకున్నాము. అయితే రూమ్ అయితే ఇలా ఉందండి. ఫస్ట్ ఎంట్రన్స్లో కొంచెం సిట్అవుట్ లాగా ఇలాగా ఉండింది. మనము ఏదైనా ఉదయం కాఫీ చేసుకోవటానికి అన్నిటికని చెప్పేసి
కెటిల్ అలాగా ఇచ్చారు.
ఇంకా ఆ తర్వాత ఒక రూమ్ అది పూర్తి పెద్దగా లేదనమాట, కొంచెం బాగానే ఉందండి. ఉన్నంత వరకు మనకు ఫెసిలిటీస్ బాగున్నాయి. ఇంకా బెడ్ అయితే ఇలాగా ఉందన్నమాట. పక్కన మనకు బాల్కనీ ఉందండి. నాకైతే చాలా మంచి అనిపించింది, ఎందుకంటే మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. ఉదయం టిఫిన్ కూడా బాగుంటుంది అని చెప్పేసి ఇలాగా తీసుకున్నాము. ఎందుకంటే ఉదయమే మనము ఒకరు కొందరు లేటుగా లేస్తారు, కొందరు తొందరగా లేస్తారు అని చెప్పేసి మనకైతే కాంప్లిమెంటరీ టిఫిన్ ఉంటుంది కాబట్టి ఉదయమే ఎవరి కొద్ది వాళ్ళు స్నానాలు చేసేసి పైన టెర్రస్ ఉందండి, అక్కడ మనము టిఫిన్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇది బుక్ చేసుకున్నాము. ఆల్మోస్ట్గా అన్ని హోటళ్ళు ఇలాగనే ఉంటాయి అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ మామూలుగా ఏంటంటే గాన మనకి టౌన్లోకి కొంచెం దూరంలోనే ఉందండి. మనకు ప్రశాంతంగా గడపడానికి అని చెప్పేసి ఇలాగ బుక్ చేయమని చెప్పాను. కబోర్డ్స్ ఇచ్చారు. ఇంకా చాలండి, ఇంతకంటే మనకి ఏం కావాలి అని చెప్పేసి ఈ విధంగా బుక్ చేసుకున్నాము. మనము ఇద్దరు ముగ్గురు తీసుకున్నామనుకో ఒకరొకరికి ఇప్పుడు మేము ఇద్దరం ఉన్నాం కాబట్టి ఒక రూమ్లో ఒకరొకరికి ఒక్కొక్క 1000 రూపాయలే పడేది కాబట్టి మేలు అనిపించింది. ఇంకా ఎక్స్ట్రా బెడ్కు మాత్రం 500 అడిగారండి. కాబట్టి ఆ విధంగా తీసుకున్నాము. చూసారు కదండి ఇవాల్టి వీడియో. తప్పకుండా మీరు ఎప్పుడైనా మైసూర్కి ట్రిప్ వేసుకున్నప్పుడు బృందావన్ గార్డెన్స్ చూసేయండి. ఇంకా హోటల్ అయితే ఎవరైనా రావాలని అనుకునే వాళ్ళు మనకు సరసమైన ధరలో ఇలాంటి హోటల్స్ మనం బుక్ చేసుకోండి. ఇంకా ఇక్కడ టిఫిన్స్ మాత్రం అదుర్స్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. వడ ఎక్సలెంట్ అండి. ఇడ్లీ మాత్రం చిత్తూరు ఇడ్లీలు మనకు రబ్బర్ ఇడ్లీలు లాగా ఉంటాయి చూడండి, అలాగా ఉన్నాయి. సాంబార్ అయితేనేమి, అలాగే దోశ అయితేనేమి, టీ, కాఫీ, ఎనీవన్ అన్నీ చాలా బాగున్నాయండి. ఇంకా ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి. నెక్స్ట్ డే ఎక్కడికి వెళ్ళామనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. బాయ్ అండి.